గద్వాల పురపాలక సంఘం పారిశుద్ధ కార్మికులకు సన్మానం, బట్టల పంపిణీ. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలోని 9వ వార్డ్ కౌన్సిలర్ సంబారి శ్రీమన్నారాయణ మాట్లాడుతూ, తాను కౌన్సిలర్గా గెలుపొందినప్పటి నుండి గద్వాల పురపాలక సంఘం పారిశుద్ధ కార్మికులకు ప్రతి సంవత్సరం సంక్రాంతి కనుమ పండుగ రోజున 9వ వార్డుకు సంబంధించిన జవాన్ పరమేష్తో సహా 30 మంది పారిశుద్ధ కార్మికులకు, మహిళలకు, పురుషులకు అందరినీ గౌరవంగా సన్మానించి బట్టలను పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. గద్వాల మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవ్ సహకారంతో మా 9వ వార్డ్ అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని, డ్రైనేజీ, బీటీ రోడ్డు, వీధిలైట్లు, మంచినీటి సరఫరా అన్ని వసతులతో వారు ప్రజలకు ఇబ్బందులకు లోను కాకుండా అన్ని సౌకర్యంతో 9వ వార్డుకు సహకరించారని, అలాగే పారిశుద్ధ కార్మికులు మా వార్డుకు ఎప్పటికప్పుడు చెత్తా చెదారం సేకరించి ప్రజలు దోమల బారిన పడకుండా శుభ్రపరచి వార్డు ప్రజలకు సేవలందించారని, వారి సేవలు ఎన్నటికీ ఎప్పటికీ మరచిపోలేమని వార్డు కౌన్సిలర్ సంబారి శ్రీమన్నారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ కర్రీ ఇంకా అక్కడ ఏమో నాకు వస్తుంది. అది మంచిగా పట్టు.
కాబోయే కౌన్సిలర్ నువ్వు మొన్న
ఇట్లా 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 ఇట్లా.
అజయ్ ఏమన్నా
ఇంకా లోన్ పెట్టండి, లోన్ పెడదామా?
డాన్ ఇతని డాన్ శివా వస్తే ముని పిలిచాడా? ఈ మనిషి
Union leader, union leader.
Union leader.
Photo photo. Cover ఉంచుడు. స్టూడెంట్స్.
వచ్చిన ముని వచ్చిన
ముని ఏమారా? ఏ అట్లా ఉండాలా?
మళ్ళీ మళ్ళీ వేసుకుని అది దిగాలి కదా.
సిద్ధు
డ్యూటీ టైం అయిపోయింది.
ముని ఏమా ముని
నువ్వు దీపో ఎవరిది ఫోటో దింపుతున్నావు?
వీళ్ళని మన వాళ్ళని
అన్నీ నీ దాంతో దింపుతున్నావు కాబట్టి చాలా పని చేస్తున్నావులే.
అజయ్
సెల్లు బాగాలేదని నేను
గిరే గిరే మధ్యలో
డ్రెస్ తెచ్చుకో. మన బండికి ఉందా డ్రెస్?
మామా ఏ
ఎవరిదనా జర్కిన్ శివా.
వచ్చా పులి వచ్చిండు.
నమస్కారం, నేను మున్సిపాలిటీ శానిటేషన్ జవాన్. నా పేరు బి పరమేశ్వర్. 6 వార్డులకి జవాను. నా తోటి సిబ్బంది, నా తోటి అదే లేడీస్ సిబ్బంది,
సార్ లేట్ అయింది.
అదేవిధంగా 9వ వార్డు ప్రజలకు మరియు కౌన్సిలర్ గారికి ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం మాకు బట్టలు అదే సన్మానం కార్యక్రమం జరుపుతాడు. ప్రతి పండుగకి ప్రతి సంవత్సరం ఒకసారికి ఇప్పటికీ ఏవటి 4 సంవత్సరాలు అయింది. ఆయనకి రుణపడి ఉంటాం ఎల్లవెల్లలా. ఆయన వార్డు సమస్యలు ఏమైనా ఉంటే కూడా మా దృష్టి తెస్తే తక్షణమే మేము దాన్ని పరిష్కరించి మా తోటి సిబ్బందితోనూ పని చేయించగలుగుతాం. ఆయన మాకు ఇప్పటికీ ఏవాటి కూడా 4 సంవత్సరాల నుండి ఇస్తూనే ఉన్నాడు. ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు నాకు చాలా సంతోషకరంగా ఉంది. నేను మా గద్వాల మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులు మా వార్డులో ఉన్న పరమేష్ జవాన్ వాళ్ళ గుజర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా నేను బట్టలు పంపిణీ చేస్తున్నాను. వారు చేసిన సేవలకు మేము మా కాలనీ వాసులు మరవకుండా మా యొక్క చిన్న సహాయం చేస్తున్నాను. అలాగే గతంలో కరోనా 2 సంవత్సరాలు వచ్చింది. ఆ 2 సంవత్సరాల్లో కూడా వాళ్ళు ప్రతినిత్యం మా కాలనీ నందు శుభ్రపరచడం కానీ, చెత్త తీసేయడం కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చాలా సేవ చేసినారు. వాళ్ళకి మా కాలనీ వాసులు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎప్పుడు కూడా మరవలేము. నేను గెలిచి 5 సంవత్సరాలు అవుతుంది. నన్ను గెలిపించిన మా కాలనీ వాసులకు, మా శ్రేయోభిలాషులకు, బంధువులకు, మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఈ సేవలు అందించినాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా సేవలు అందిస్తూ ఉన్నాను. అయితే పదవీ కాలం ముగిసేంత వరకు 26న ముగిస్తుంది కనుక ఇప్పుడు నేను ప్రతి ఒక్కరికి సాయం చేస్తూనే ఉన్నాను. ఎలాంటి వేరే వాళ్ళకి ఎవరికైనా చిన్న సాయం అందకపోతే నన్ను మన్నించాలని మనవి చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసిన మా మిత్రులకు, కాలనీవాసులకు మరియు పారిశుద్ధ కార్మికులకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.